Hi friends, welcome to VL Stitching. ఈరోజు వీడియో వచ్చేసి నేను లైనింగ్ క్లాత్ని క్రాస్ లేకుండా, అలాగే ఐరన్ కూడా అవసరం లేకుండా, మనం ఇస్త్రీ చేయాల్సిన అవసరం లేకుండా, లైనింగ్ కూడా వేస్ట్ అవ్వకుండా, క్రాసెస్సే రాకుండా ఉండాలంటే ఒక టిప్ అయితే చెప్తాను. దాన్ని ఎలా నానబెట్టుకోవాలి, అలాగే ఎలా ఆరవేయాలనేది మీకు నేను చూపిస్తాను ఈ వీడియోలో. చూడండి ఎంత నీట్గా ఉందో. ఐరన్ చేసింది కూడా ఇంత నీట్గా ఉండదనమాట. మనము నార్మల్గా నీళ్ళల్లో నానబెట్టి పిండి ఆరవేసింది ఖచ్చితంగా క్రాసులు వస్తాయి. ఇలా చేస్తే కనుక అస్సలు ఒక్క పాయింట్ కూడా మనకు క్రాస్గా కనిపించదు, ఉండదు కూడా. మీరు కూడా ఇలా ఫాలో అవ్వండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, క్లాత్ని నేను కోరంచు మనం ఎలాగైతే బ్లౌజ్ కట్ చేస్తామో అలాగే కోరంచు రెండు కలిపి ఇలా ఫోల్డింగ్ చేసి పొడవునా పరిచిన తర్వాత నీళ్ళని చల్లుకోండి. నీళ్ళు బాగా ఎక్కువగా చల్లండి, క్లాత్ అంతా బాగా నీట్గా తడిసిపోవాలన్నమాట. ఎక్కువ నీళ్ళే చల్లాలి. ఇలా పోసిన తర్వాత నీళ్ళని ఇప్పుడు చూడండి, క్లాత్ అంతా బబుల్స్ వచ్చింది కదా, ఈ బబుల్స్ లేకుండా నీట్గా చేత్తో అనుకోండి. ఇప్పుడైతే నేను ఒక చేత్తోనే వీడియో తీస్తూ ఒక చేత్తో అంటున్నాను అనమాట. నేను తర్వాత క్లియర్గా ఈ బబుల్స్ లేకుండా అన్న తర్వాత ఇక్కడ చాలా నీట్గా స్ట్రైట్గా కూడా వచ్చింది చూడండి. ఇలాగ మీరు లైనింగ్ని ఆరబెట్టుకున్నారంటే ఎక్కడ కూడా చిన్న క్రాస్ కూడా ఉండదు. చూడండి, ఇప్పుడు ఆరిన తర్వాత ఇలా ఉంది. ఇక దీన్ని ఇప్పుడే మనము తీసి కటింగ్ చేయడానికి తీసుకోవచ్చు, ఐరన్ కూడా అవసరం ఉండదు. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న అలానే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయండి, టైలరింగ్ వీడియోస్ అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.